Hi guys, welcome to Mama Truck Vlogs. ఇప్పుడు బంగ్లాదేశ్ బార్డర్కి అయితే వెళ్తున్నాం, బార్డర్ చూద్దామని. అది ఎట్టుంటుందో చూపిస్తాం మీకు కూడా. బార్డర్ ఎట్టుంటుంది ఏందనేది మొత్తం డీటెయిల్స్ చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి, కామెంట్ చేయండి.
ఈ బ్రిడ్జ్ ఈడ ఐరన్ బ్రిడ్జ్, ఓల్డ్ బ్రిడ్జ్ ఇది. ఇక్కడ నుంచి బ్రిడ్జ్ ఒక కిలోమీటర్న్నర ఉంది. అక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్ళాక చూద్దాం. బార్డర్ దగ్గరకు వచ్చినాం. బార్డర్ ఇది చూడు తీరా, ఆడికి పోయినాకనే చూపిస్తా ఏముందో ఏం కథ చూడు, అన్నీ చూడు. ఆడికి పోయినాక తెలుస్తుంది కదా మీకే. ఇంకో ఇక్కడ నుంచి ఎంట్రీ ఇది బార్డర్. ఆ కంట్రీకి పోవాలంటే ఏ నుంచి మనుషులు పోయేది. ఇంకో ఇళ్ళకి వెళ్ళి మనకి ఇక్కడ పడుతుంది చూడు. ఇప్పుడు మొన్న మోడీ ఓపెన్ చేసింది ఇదే. ఇగో ఇప్పుడు అవపడుతుంది చూడు, లోపలికి ఎంటర్ అవుతుంది ఇక్కడ నుంచి. ఏ గిన్నె ఉంది ముందర. షిఫ్టింగ్ ఈడ కాదు, ముందర లోపలికి పోవాలి. మన బండ్లన్నీ లోపలికి వెళ్తాయి. ఈడ ఒక్క బండి కూడా అన్లోడ్ కాదు, లోపలికి వస్తాయి. మన బండ్లే లోపలికి పోతాయి, మన బండ్లే లోపలికి పోయిస్తాయి. మన బండ్లే లోపలికి పోతాయి, మన బండ్లే మళ్ళా. ఇదే సెంట్రల్ పార్కింగ్ అంట.
वीडियो करना मना है, वीडियो करना मना है।
ఇదే ఈ నుంచి లోపలికి పోతాయి పార్కింగ్. అది అదే parking, central parking. Central parking. ముందు పోతే బార్డర్. అది చూడు, అదే మొన్న మోడీ ఓపెన్ చేసింది. ఇంకో ఇదే అలాగెళ్ళే వాళ్ళు మనుషులు మొత్తం చెకింగ్ అలాగెళ్ళే. ఇక ఈడ ఇంటర్ అయితే మళ్ళీ లాస్ట్కి వెళ్తుంది బార్డర్ దగ్గర. అలాగెళ్ళి ఇలాగెళ్ళి ఆడ ఎంటర్ అయితే ఇంకో ఇదంతా అదే చూడు, ఈ గ్లాస్ ఫిట్టింగ్ చేసింది.
అంతా అదే ఇక. అలాగేలే బాగా ఇప్పుడు బయట లోపలికి పోయేది మళ్ళా అదే లోపలికి పోయేది అదే.
పోనీస్తారా?
మనల్ని ఫోన్ చేయరు, మనల్ని ఎందుకు పంపిస్తారు? ఇది ఓ బస్సు, ఇదే ఇంటర్నేషనల్ బస్సు ఇది.
ఇక్కడ కానీ వెరైటీ ఉన్నాడు.
బార్డర్ మొన్న మేము వచ్చినాడు ఇది లేదు, ఈ ముంగల ఇంకా ఇదంతా లేదు, ఇదంతా మొన్న మేము వచ్చినా లేదు ఇదంతా, అది మామూలుగానే ఉండే. ఇదంతా తర్వాత నిన్న మొన్న కట్టింది ఇదంతా. ఇది బంగ్లాదేశ్ బార్డర్.
పేరు పేరు
ఇక్కడ నుంచి అరే
చదువుకుంటాడు ఆడు కూడా.
ఇది బాంగ్లాదేశ్ బోర్డర్. ఇక్కడ ఈ మధ్యలో జెండా పడుతుంది కదా, ఇతల బంగ్లాదేశ్, ఆ పక్క జెండా పడేది ఇండియా. అక్కడ నుంచి ఈ పక్క లోపల కొనిస్తారు మమ్మల్ని, కానీ ఈ పక్కంగా ఇండియా చీరలు ఉంటాయి మొత్తం. ఈ పక్క ఏమో బంగ్లాదేశ్. లోపలికి ఎంట్రీ ఏనిస్తలేరు, అలౌట్ చేస్తలేరు. ఇదంతా సిఆర్పిఎస్, ఇక్కడ సిఆర్పిఎస్. ఇది ఇండియా చెక్ పోస్ట్. అక్కడ నుంచి లోపలికి చెకింగ్ అంతా, అదంతా చెకింగ్ అవుతుంది. అక్కడ లోపలికి వెళ్ళి ఆ ఎదురుగా అవపడుతుంది కదా ఇంకో అది, అల్లకెళ్ళి మనుషులు పోతారు, చెకింగ్ అవుతుంది. ఇది ఇంటర్నేషనల్ బస్సు. మొన్న చూపించిన కదా, లాస్ట్ టైం బస్సు చూపించిన కదా, అదే అక్కడిది బంగ్లాదేశ్ది. ఇది ఇక్కడ India border, international check border. ఇది ఇంటర్నేషనల్ బస్. ఇది చూడండి, ఇంటర్నేషనల్ బస్ ట్రావెల్స్. ఇది బంగ్లాదేశ్, ఇది దాకా వెళ్తుంది బంగ్లాదేశ్లో. ఇప్పుడు ఇక్కడ నుంచి లోపడుతుంది కదా ఇంకో ఇది. ఇప్పుడు మొన్న మోడీ ఓపెన్ చేసిపోయింది ఇది. నెక్స్ట్ ఇప్పుడు ఇది కొత్తగా ఇప్పుడు ఓపెన్ అయింది. ఇళ్ళకెళ్ళి మొత్తం ఇండియా నుంచి బయటకు పోవాలంటే ఇళ్ళకెళ్ళి మనకు ఎదురుగా అవపడుతుంది కదా, దాంట్లోకెళ్ళి బయటకు వెళ్ళాలి. అలా లోపల అటు సైడ్ నుంచి ఎంటర్ అవుతుంది, ఇక్కడ బయటకి, ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ అవుట్ వస్తుంది. ఇక్కడ నుంచి వెళ్ళి పోవడానికైనా రావడానికైనా ఇక అల్లకెళ్ళి పోయి అల్లకెళ్ళి బయటకు వెళ్ళాలి. మొత్తం చెకింగ్ అలానే జరుగుతుంది మొత్తం. అది ఇండియా బార్డర్, అది ఇండియాలో ఉంటుంది. ఇది ఇదే లోపలికి పోయేది ఎంట్రీ.
ఇళ్ళకెళ్ళి లోపలికి పోయేది. ఇది మొత్తం ఆడ ఇంటర్ అయితే ఇక ఈడ లాస్ట్కి వెళ్తారు బయటికి. మొత్తం మనుషులు చెక్కింగ్ ఇళ్ళనే. ఇక అల్ల ఇక అల్లకపోతే బయటకు వెళ్ళేది లేదు. ఇక మళ్ళీ పాస్ అయ్యి మొత్తం చెకింగ్ అయిపోయినాక మొత్తం కంప్లీట్ అయితే మళ్ళీ అతనికి పోతాను, కంట్రీకి పోతానికి తప్ప ఏం లేకపోతే ఇక బయటికి మళ్ళా ఏదున్నా అంతే అంతే. మరి లోపలికి పోనీయరు ఇక. మళ్ళీ బయట లోపలికి పోయేది ఎక్కడ? ఇంకా అలానే ఏదున్నా ఇళ్ళనే బయటికి వెళ్ళేది. లోపలికి అల్లకు ఈడ ఇంటర్ అయితే అంటే కదా ఇక ఆడికే వెళ్ళాలి బయటికి. ఇక
లోపలికి ఇక్కడ నుంచి లోపలికి పోతారు. ఇండియా ట్రక్ పార్కింగ్ ఇది లోపల ఇండియా ట్రక్ పార్కింగ్. ఇది ఇండియా ట్రక్ పార్కింగ్ ఇది ఇండియా ట్రక్ పార్కింగ్.
ఏముంది ఆడ ఫోటోలు తీస్తుంది మళ్ళీ.
ఇంకో ఇక్కడ బంగ్లాదేశ్ బార్డర్కి వచ్చి ఇక్కడ చాయ్ తాగుతారు చూడండి. ఇంకో ఇక్కడ చాయ్ తాగుతారు అందరు. ఇంకో చాయ్ తాగుతానికి బంగ్లాదేశ్కి వచ్చారు వీళ్ళు.
చాయ్
ఇంకో ఆయన కన్నా మిస్ అయ్యిండు. ఇంకో ఇగో ఇగో ఈయన ఇంకో ఆయన. ఇది truck parking, India truck parking. లోపలికి లోపలికి పోతాయి వాళ్ళు. లోపల నుంచి అవతలకి మళ్ళీ బంగ్లాదేశ్ సెంటర్ అవుతాయి. ఇక్కడ నుంచి
8 টাকা দিলে
లారీ పోతుంది చూడండి. ఇదే లారీ, పంజాబ్ బండి ఇది.
ఓకే.
అది పోతుంది లోపలికి.